తల్లిదండ్రులు ఏదైతే చేస్తారో అదే పిల్లలు కూడా చేస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లలను పవిత్రంగా, పరిశుద్ధంగా, మంచి మార్గంలో నడిపించాలి, పెంచాలంటే మంచి మార్గం అనేది లోకంలో కనిపించదు. మరి ఎక్కడుంది మంచి మార్గం అంటే ప్రభు చెప్పాడు, నేనే మార్గం అని చెప్పాడు. కాబట్టి దేవుని మార్గమే మంచి మార్గం. కాబట్టి మనం మన పిల్లలను దేవుని మార్గానికి నడిపించాలి, దేవుని మార్గంలో పెంచాలి. అలా కాకుండా మనమే సమాధానం లేకుండా, మనమే శాంతి ప్రశాంతత లేకుండా, మనకే మనశ్శాంతి లేకుండా గలిబిలి, గొడవలు, కొట్లాటలు, అరుసుకోటాలు, తిట్టుకోటాలు, ఈ అసభ్యకర బూతు మాటలు. ఇప్పుడు చూడండి, మీరు గమనించండి, ఈ మధ్యకాలంలో ఒకప్పుడు పిల్లలకి కాస్త భయం ఉండేది. ఈరోజు మనం గమనిస్తే సమాజంలో చిన్న పిల్లలను కూడా లేదు, బూతు మాటలు తేలిగ్గా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఊహ తెలిస్తే చాలు ఆ మాటలు భయంకరమైన అసభ్య మాటలు. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు అవే మాటలు మాట్లాడతారు, బయట ప్రపంచంలో, ప్రజల్లో, సమాజంలో కూడా అదే ఉంది. కాబట్టి ఆ మాటలే వీరు వింటున్నారు, ఆ మాటలే వారు అంటున్నారు. తప్పెవరిది? సరిగ్గా పెంచాలి మనం పిల్లలని. ప్రతి తల్లిదండ్రులు సరిగ్గా పెంచే వారిగా ఉండాలి. భూత మాటలు మాట్లాడుతున్నారు ఎవరు అంటే ఆ మాటలు అక్కడ ఎవరు మాట్లాడుతుంటే మన పిల్లలు అక్కడ ఉండటానికి కూడా ఇష్టపడకూడదు. అక్కడ అసభ్యకరమైన, అపవిత్రమైన, వ్యర్థమైన, ఉపయోగము లేని, ఉపయోగము కాని, ప్రయోజనము కాని మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడే ఉండకూడదని మన పిల్లలు అక్కడి నుంచి వచ్చేసేయాలి. అలాగ ఉండాలంటే దేవుని మార్గంలో వారిని నడిపించాలి. దేవుని మార్గంలో నడిపిస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఒకరోజు ఇలాగనే యేసు ప్రభు దగ్గరికి కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి, మా పిల్లలను ప్రభు ముట్టుకుంటే చాలు, మాకు మా పిల్లలకు ఆశీర్వాదము కలుగుతుంది అనే ఉద్దేశంతో యేసు ప్రభు దగ్గరికి తమ పిల్లలను తీసుకుని వచ్చేస్తే అక్కడ ప్రభు చుట్టూ ఉన్నటువంటి శిష్యులు వాళ్ళని గద్దించారు. యేసు ప్రభు యొక్క శిష్యులు వేరే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రభు దగ్గర తీసుకొద్దామని వస్తే, మా పిల్లలను ప్రభు ముట్టుకుంటే చాలు అనే ఉద్దేశం తీసుకొస్తే వాళ్ళని ప్రభు దగ్గర శిష్యులు గద్దించేసి కోప్పడి వాళ్ళని ఆపేశారు. అది చూసిన ప్రభు ఏమన్నాడంటే, చదవమాట మార్కు సువార్త 10వ అధ్యాయము 13వ వాక్యంలో మనం ఆ మాటను గమనించవచ్చు. త్వర త్వరగా తీసి చూసి చదువుదాం. మార్కు సువార్త 10:13.
తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి.
తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి.
అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి.
అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చినటువంటి ఆ తల్లిదండ్రులను గద్దించిరి.
యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే.
యేసు ప్రభు అది చూసి కోప్పడి, చిన్న పిల్లలను నా యొద్దకు రానియండి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇదిగో ఇలాంటి పిల్లలదే అని చెప్పి ఏమన్నాడంటే,
చిన్న చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి,
ఇప్పుడు వండర్ఫుల్ మాట ఒకటి చదువుతాం.
ఆ బిడ్డలను ఎత్తి
ఆ బిడ్డలను యేసు ప్రభు స్వయంగా ఎత్తుకొని కౌగులించుకొని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించెను.
కౌగలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
ఆయన ఆశీర్వదించాడు. మా పిల్లలను ప్రభు ముట్టుకుంటే చాలు, ఆయన తాకితే చాలు అనే ఉద్దేశంతో ప్రభు దగ్గరికి పిల్లలను వారి తల్లిదండ్రులు తీసుకొని వస్తే శిష్యులను కాపాడారు. శిష్యుల మీద ప్రభు కోప్పడి వారి నాటకం పరచవద్దు, వారు నా దగ్గర రావాలి, వారిని రానియండి అని చెప్పి వారిని తీసుకొని, ఇదిగో ఈ పిల్లల వంటిదే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం అని చెప్పి వారిని ఎత్తుకొని ముట్టుకుంటే చాలని కోరుకున్నారు తల్లిదండ్రులు. కానీ ప్రభు పిల్లలను ఎత్తుకొని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించెను. యేసు ప్రభు ఆశీర్వదిస్తే దాన్ని ఎవరు తీసివేయలేరు, ఎవరు తొలగించలేరు. స్వయంగా యేసు ప్రభు ఆశీర్వదిస్తున్నాడని మనం గమనించాలి. మమ్మల్ని పట్టుకుంటే చాలు, మా పిల్లల్ని పట్టుకుంటే చాలు అని కోరుకునేటువంటి కోరిక వారిది. కానీ స్వయంగా యేసు ప్రభు తన చేతులతో పిల్లలను ఎత్తుకొని కౌగులించుకొని ఏం చేశారంట? వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించెను. ఈరోజు నీవు కూడా నీ పిల్లలను దేవుని యొక్క సన్నిధికి, దేవుని దగ్గర తీసుకొస్తే ఆయన ఎత్తుకుని ఆశీర్వదిస్తాడు, ఆయన దీవిస్తాడు.